హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మంచి రెసిపీతో వచ్చేసాను. అదేనండి కందిగింజల కూర. ఈ కందిగింజల్లో నేను ఒట్టి తునకలేసి కూర చేయబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు వేసుకొని చిటపట్లాడాక 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసేసి బాగా వేయించుకోవాలి, ఎర్రగా వేయించుకోవాలి. ఈలోపు ఒట్టి తునకలు 4 నానబెట్టేసి బాగా దంచేసి కడిగి శుభ్రంగా పెట్టుకోవాలి. ఇది వేగాక ఒక 2 టమోటా ముక్కలు కూడా కట్ చేసి అందులో వేసుకోవాలి. ఇది కూడా కాస్త వేగాలి. చాలా రోజుల తర్వాత రెసిపీతో వచ్చానండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా హ్యాపీగా ఉండాలని దేవుని కోరుకుంటున్నాను. ఇది కాస్త వేగాక ఇలా గోల్డెన్ కలర్లో రావాలి. ఇది వేగాక నేను మసాలా చేశాను. ఇది వచ్చి ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి, కాస్త లవంగాలు, చెక్క, మరాఠీ మొగ్గ ఇవేసి పేస్ట్ చేసుకున్నాను. ఇదేదో ఒట్టి తుణుకలు అనమాట. ఎప్పుడో ఇవి పొట్టేలు మాంసం తెలుసు కదండి, అది ఎండబెట్టింది ఇది అనమాట. అలా అప్పుడప్పుడు కొన్ని ఇలా గింజల కూరల్లో వేసుకుంటే టేస్టీగా ఉంటాయి. సంగటి చేసుకుంటే అమృతంలా ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకొని బాగా వేపుకోవాలి. దంచాలండి, ఇది దంచితేనే ఇది ఉడుకుతుంది. ఇది కాస్త వేగాక మళ్ళీ కొంచెం ఉప్పు వేసాను. ఆల్రెడీ ఉప్పు వేసి ఆ ఒట్టి తుణుకలు అనేది ఎండబెడతాము, అందుకని కొద్దిగా వేసాను ఉప్పు అయితే. ఇప్పుడు మనము ఒలిచిపెట్టుకున్న ఈ కందిగింజలు, పచ్చి కందిగింజలు హై ప్రోటీన్ అనమాట. ఇది కూడా వేసి బాగా వేపుకోవాలి. కాస్త నూనె అయితే ఎక్కువ పడుతుంది, ఇంకా మరి కొంచెం నూనె కూడా వేసేసుకోవచ్చు. ఇది కూడా కాస్త వేగింది. మసాలా కూడా వేసేసాను. ఈ మసాలా వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. మసాలా వేసేసి బాగా వేపుకోవాలి. ఈ మసాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఎండు కొబ్బరి చాలా బాగుంటుంది. వీలైతే మీరు గసగసాలు వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. నాకైతే అవైలబుల్గా లేదు కాబట్టి నేను ఎండు కొబ్బరి మాత్రం వేసాను. అలాగే తగినంత కారము, ఒక 2 టేబుల్ స్పూన్లు కారం అయితే వేసుకోవాలి. ఓ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది వేగాక ఆయిల్ అయితే పైకి వస్తుంది చూడండి. ఈ టైంలో వాటర్ యాడ్ చేసుకోవాలి.
నేనైతే మసాలా చేశాను కదా, ఆ నీళ్ళే మిక్సీ కడిగేసి వేసేసాను. ఎందుకు వేస్ట్ చేయాలండి. వాటర్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఉడకాలి కదా. కందిగింజలు అయితే త్వరగా ఉడికిపోతుంది, బట్ ఈ ఒట్టి తునకలు మాత్రం ఉడకడానికి టైం పడుతుంది. నేను ఉప్పు చూశాను, కొంచెం తక్కువ అనిపించింది, మళ్ళీ ఒక కొంచెం స్పూన్ వేసుకున్నాను ఉప్పు. ఇప్పుడు కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసేసుకోవచ్చు. నేనైతే మూత పెట్టేసి ఒక 4 విజిల్లు అయితే వస్తే ఉడికిపోతుంది. ఈలోపు కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. చూసారా, ఉడికిపోయింది. ఈ కన్సిస్టెన్సీ కావాలంటే వాటర్ ఉంచుకోండి, లేదు అంటే ఇంకా ముద్దగా రావాలన్నా కూడా చేసుకోవచ్చు. చపాతీలేకి, పరోటాలేకి, నాన్లేకి దేనికైనా బాగుంటుంది. రైస్ లేకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఉడికిపోయింది, దింపేసి వేరే గిన్నెలోకి తీసుకోబోతున్నాను. అంతేనండి, ఇవాళ నేనైతే సంగటి చేసేసాను. సంగట్లేకి ఆసమ్ టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా చేసేసేయండి. మళ్ళీ మరి మంచి వీడియోతో వస్తాను. మరి బాయ్.